ధర్మజ్యోతి కార్యక్రమానికి పునఃస్వాగతం. ధ్రువుని పట్టుదలకు మెచ్చిన నారద మహర్షి యమునా నదీ తీరంలో ఉన్న మధువనంలో ప్రాణాయామంతో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో జపిస్తూ తపస్సు చేయమని సూచించాడు. త్రికరణ శుద్ధిగా స్నానమాచరించిన ధ్రువుడు దర్భాసీనుడై ఘోర తపస్సు చేశాడు. ధ్రువుని తపస్సుకు మెచ్చిన నారాయణుడు ప్రత్యక్షమైనప్పుడు స్వామివారి రూపాన్ని చూసి భయపడ్డాడట. బీతులుతున్న ధ్రువుని చూసిన నారాయణుడు, నాయనా భయపడకు, నేను కూడా నీ అంతే ఉన్నాను కదా అని పలికాడట. అనంతరం తన చేతిలోని సుదర్శన చక్రం శంకుల స్థానాలు మార్చి ధ్రువుడి చెక్కిలి నిమిరాడట. ధ్రువుని కోరిక మేరకు శ్రీమన్నారాయణుడే స్వయంభువుగా ఇక్కడ శిలారూపంలో వెలిశారట. అరణ్యంలో వెలిసిన స్వామివారిని ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో విగ్రహం ఎండకు ఎండి వానకు తడుస్తూ ఉండటం వల్ల దేవతలే స్వయంగా దిగివచ్చి ఇక్కడ స్వామివారికి ఆలయం నిర్మించారనేది స్థల పురాణం తెలియజేస్తోంది.
భారతదేశంలో తిరుమల తిరుపతి కంటే అతి ప్రాచీనమైన తొలి తిరుపతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలంలో దివిలికి సమీపంలో ఉంది. 108 తిరుపతుల్లో తొలి తిరుపతి ఇదే కావడం విశేషం. ఈ తిరుపతిలో నెలకొన్న శృంగార వల్లభ స్వామి వారికి 9000 సంవత్సరాల ఘన చరిత్ర ఉంది. ఈ ఆలయానికి కొంత దూరంలో ఉన్న ఎంట్రన్స్ గేట్ పచ్చని చెట్ల మధ్య ఉంది. దీనికి కుడి ఎడమ రెండు వైపులా దేవతామూర్తులు కొలువై ఉన్నారు. ఎంట్రన్స్ గేటుకు మధ్య భాగంలో వైష్ణవానికి చిహ్నమైన తిరునామాలు దర్శనమిస్తాయి. దివిలికి 2 కిలోమీటర్ల దూరంలో మారుమూలన సామాన్య జననివాసాల మధ్య శ్రీ శృంగార వల్లభస్వామి ఆలయం నెలకొని ఉంది. ఆలయం ముందరి భాగం చలువ పందిళ్లతో ఎంతో విశాలంగా ఉంటుంది. ఆలయ ప్రవేశ మార్గంలో పైభాగంలో తుంబుర నారదుల గానామృతాన్ని తిలికిస్తూ శేషతల్పంపై సతీ సమేతంగా కొలువైన మహావిష్ణువు చిరునవ్వుతో దర్శనమిస్తారు. ఆలయం వెలుపలి భాగమంతా రాతితో నిర్మించబడి శిల్పకళా నైపుణ్యంతో చెక్కబడిన స్తంభాలతో ఎంతో అపురూపంగా కనిపిస్తుంది. ఆలయం గోడలు అణువణువు శిల్పకళామయమై అనేక అపురూప రాతి బొమ్మలతో కనువిందు చేస్తున్నాయి. ఆలయ మధ్య భాగం విశాలమైన వరండాలతో రాతితో చెక్కబడిన గోడలతో విశాలంగా ఉంటుంది. అనేక శతాబ్దాల పాటు రాజుల పాలకుల ఆదరణ కొరువైన ఈ ఆలయం ఇప్పుడిప్పుడే పూర్వ వైభవాన్ని సంతరించుకునే దిశలో పయనిస్తోంది.
जगज्जालपालं खचत्कण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। सदाम्बोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्।
విష్ణుమూర్తి శిలారూపంలో మొట్టమొదటిసారిగా వెలసిన ప్రాంతం ఇదేనని ఇతిహాసం. ఆలయంలోని గోడలపై ఉన్న అనేక శాసనాలు వివిధ కాలాల్లో ఈ ఆలయాన్ని దర్శించిన రాజులు, పాలకులు, సంస్థానాధిపతులు వివరాలను తెలియజేస్తున్నాయి. మొదట్లో ఈ ఆలయంలో కేవలం స్వామివారు మాత్రమే కొలువై ఉండటం వల్ల నారద మహర్షి ఈ ఆలయంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. విజయనగర రాజ్యాలనేలిన శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని దర్శించి భూదేవి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు శాసనాల ద్వారా అవగతమవుతోంది. స్వయంభూగా స్వామివారు వెలసిన ఈ ఆలయంలో వైష్ణవ మతావలంబులైన ఆళ్వారులు కూడా కొలువై ఉన్నారు. ఇక్కడ మనం దర్శిస్తున్నాం ఆళ్వార్లు. వీళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటనేది ఇక్కడ ఆలయ అర్చకుల మాటలోనే అడిగి తెలుసుకుందాం.
శ్రీ శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానము, తిరుపతి గ్రామము, పెద్దాపురం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇక్కడ మొత్తం విశేషాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ స్వామివారికి లోపల నుంచి వస్తూ ఉన్నట్టయితే కనుక 7 ద్వారాలని దాటుకుంటూ మనం ముఖమండపము, అంతరాలయము, తర్వాత గర్భాలయంలోకి ప్రవేశిస్తాం. ఈ ప్రదేశాల్లో అనేకమైనటువంటి ఉంటాయి. మొట్టమొదటిగా అంతరాలయంలోకి వచ్చేసరికి ఆళ్వార్లు అందరూ ఉంటారు. వీరు వైష్ణవ సాంప్రదాయాన్ని అభివృద్ధి చేసుకొని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వారు. వారందరూ కూడా స్వామితో పాటుగా చతురోపచారాలన్నింటినీ కూడా ప్రతినిత్యము పొందుతూ ఉంటారు. వీరంతా రామానుజాచార్యుల వారితో కలుపుకుని మొత్తం ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా 2 మంది ఆళ్వార్లు. అనంతరం ఇక్కడ చూస్తున్నటువంటి విగ్రహాలు ఉత్సవమూర్తులు, అదేవిధంగా లోపల కౌతుకమూర్తులు ఉంటాయి. ఇక్కడ చక్కెర పెరుమాళ్ళు వారు ఉన్నారు. స్వామి లోపల ధ్రువార్చాబేరము అంటారు దీన్ని. ఎందుకంటే వైఖానసాగమంలో ధ్రువ కౌతుకోత్సవస్తమన బలవేరాత్మక పంచవిగ్రహరాశ్చవదార రూపేణ అని మనం ఆరాధన చేస్తూ ఉంటాం కనుక ధ్రువమూర్తి, కౌతుకమూర్తులు, అలాగే ఉత్సవమూర్తులు, స్నపనమూర్తులు, అలాగే ఎవరైతే ఉన్నారో లోపల ప్రతినిత్యము కూడా స్వామివారికి అక్కడ అభిషేకాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా మనం అర్చనాది కైంకర్యాలు చేస్తున్నటువంటి ఈ స్వామి గురించి తెలుసుకోవాలి అన్నట్లయితే కనుక స్వామి గురించి చెప్పటము అనేటువంటిది ఎంత చెప్పినా తక్కువే అనేటువంటి నానుడి అందరికీ విదితమైనటువంటిదే. ఈ స్వామి దగ్గరికి వచ్చేసరికి భక్తులంతా కూడా, దేశ ప్రజలందరూ కూడా తెలుసుకోవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుచేతనంటే స్వామికి ఉండేటువంటి విశిష్టత, విశేషత అంతా ఇంత అని చెప్పడానికి లేదు. ఎందుచేతనంటే ముందు ప్రస్తుతం ఉండేటువంటి సామాజిక మానసిక పరిస్థితుల్లో విగ్రహాన్ని చూసుకునేసరికి ఒక భక్తి ప్రపత్తి కలగాలి. అట్లాంటి భక్తిని ప్రపత్తిని కలిగించగలిగినటువంటి ఒక సుందరమైనటువంటి స్వరూపము ఇక్కడ ఉండేటువంటి శృంగార వల్లభ స్వామి వారు.
తొలి తిరుపతి శ్రీ శృంగార వల్లభ స్వామి వారి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆలయంలో కొలువైన స్వామిని చూసిన భక్తులకు వారు ఎంత ఎత్తుంటే అంతే ఎత్తులో స్వామివారు కనిపిస్తారు. ఘోర తపస్సు అనంతరం ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువుని చూచిన ధ్రువుడు భీతిల్లాడట. దాంతో స్వామివారు తన విశ్వరూపాన్ని సూక్ష్మంగా మార్చుకొని భయపడుతున్న ధ్రువుని వద్దకెళ్ళి పైకి లేపి, నాయనా ఎందుకు భయపడుతున్నావు, నేను నీ అంతే ఉన్నాను కదా అని చెప్పి చెక్కిలి నిమిరాడట. అందువల్ల నేటికీ ఆలయాన్ని దర్శించిన భక్తులకు గర్భగుడిలో కొలువైన స్వామివారు ఎంత ఎత్తుంటే అంతే ఎత్తులో ఉన్నట్లు దర్శనమిస్తుండడం విశేషం. ఈ క్షేత్ర మహత్యం గురించి విన్న విక్టోరియా మహారాణి ఆలయ విశేషాలను తెలుసుకొని రమ్మని ఒక బ్రాహ్మణ పండితుణ్ణి పంపిందట. గర్భాలయంలో కొలువైన స్వామివారు ఆ బ్రాహ్మణోత్తముడికి 6 అడుగుల ఎత్తులో కనిపించారట. 6 అడుగులున్న ఆ బ్రాహ్మణుడు స్వామివారు 6 అడుగుల ఎత్తులో తనకు దర్శనమివ్వడం వల్ల ఆశ్చర్యపోయాడట.
9000 సంవత్సరాల ఘనచరిత్ర గల శృంగార వల్లభ స్వామి వారిని దర్శించేందుకు అనేక మంది రాజులు ఈ ఆలయానికి వచ్చారట. వారిలో భోజరాజు, భట్టి విక్రమార్కుడు, రుద్రమదేవి, శ్రీకృష్ణ దేవరాయలు వంటి వారు ముఖ్యులు. పెద్దాపురం సంస్థానాన్ని పరిపాలించిన మహారాణుల కాలంలో ఈ ఆలయం శోభాయమానంగా విరాజిల్లుతూ ఉండేదట. ఈ ఆలయాన్ని ఆలయంలోని గోడలపై నిక్షిప్తమై ఉన్న శాసనాల ద్వారా అవగతమవుతోంది. ఆలయంలోని గోడలపై పలు దేవతామూర్తులు కొలువై ఉన్నారు. ఏ వైపు చూసినా నాటి సాంఘిక ఆధ్యాత్మిక జీవనాన్ని ప్రతిబింబించే దేవతామూర్తులు, పాలకులు, పెంపుడు జంతువుల బొమ్మలు తారసపడుతున్నాయి. అనువనువు ఆధ్యాత్మిక కనపరిచే ఈ ఆలయం భక్తి పారవస్యానికి గురిచేస్తుంది.
స్వామిని ఒక్కసారి చూసినట్టయితే నా ప్రత్యేకతలన్నీ కూడా కనిపిస్తాయి. శంకుచక్రాలు రెండూ కూడా అపసవ్యంగా కుడిది ఎడమ, ఎడమది కుడిలోనూ ఉన్నట్టు భావన అదే కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా చిరునవ్వుతో ఉంటారు స్వామి స్వయంభూమూర్తి. ఆ బయట నుంచి చూసినట్టయితే కనుక ఎవరి ఎత్తులో వారికి కనిపించి దివ్య దర్శనమిస్తూ ఉంటారు స్వామి, అనుగ్రహిస్తూ ఉంటారు అందరినీ కూడా. ఇది చాలా మహత్యం కలిగినటువంటిది, చాలా ఆశ్చర్యకరమైనటువంటిది, మన మేధస్సుకు అందనటువంటిది. కాబట్టి ఇట్లాంటి విశేష ఎత్తు కలిగినటువంటి స్వామిని అందరూ దర్శనం చేసి స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు పొంది జీవితాన్ని పావనం చేసుకోవలసిందిగా సవినయంగా 19 న్యూస్ వారి ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
తొలి తిరుపతి శృంగార వల్లభస్వామి వారి ఆలయ గోపురం నయనానందకరంగా ఉంటుంది. శ్వేతవర్ణంలో తెల్లటి పాలరాయితో మలచిన విధంగా ఉన్న గోపురం పైభాగంలో వల్లభస్వామి విగ్రహానికి ఇరువైపులా దేవతామూర్తులు కొలువై ఉన్నారు. క్రింది భాగంలో ఉగ్ర నరసింహావతారంలో ఉన్న స్వామి విగ్రహం భయంతో పాటు భక్తిభావాన్ని కూడా కలిగిస్తుందని స్థానికుల అభిప్రాయం. గోపురానికి మరోవైపు శంకుచక్రాలతో ఉన్న వారికి ఆదిశేషు పడగ విప్పి నీడ పట్టినట్టు ఉన్న విగ్రహం అత్యంత మనోహరంగా ఉంది. ఆలయ ఆవరణలో అత్యంత పొడవైన ధ్వజస్తంభం ఉంది.
जगज्जालपालं खचत्कण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। सदाम्बोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं
సుమనోహర రూపంతో కొలువైన శృంగార వల్లభస్వామి వారి ఆలయానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలో ఒక బావి ఉంది. ఇది అలాంటి ఇలాంటి బావి కాదు. ఎందుకంటే ఈ ఆలయాన్ని నిర్మించింది మానవులు కాదు కాబట్టి కీకారణ్యంలో ధ్రువునికి ప్రత్యక్షమైన అనంతరం విష్ణుమూర్తి స్వయంభూగా శిలారూపంలో నెలకొన్న అనంతరం చాలా కాలం పాటు స్వామికి ఎవ్వరూ ఆలయం నిర్మించలేదు. దాంతో ఏకంగా దేవతలే దివి నుండి భూమికి దిగివచ్చి ఆలయాన్ని నిర్మించేందుకు ఒక బావిని త్రవ్వి ఆ బావి నీటితో స్నానమాచరించి ఆలయం నిర్మించారట. దేవతలచే త్రవ్వబడిన బావి నేటికి ఉండడం విశేషమైతే, ఆ బావిలోని నీటితో స్నానమాచరిస్తే పిల్లలు లేని దంపతులకు పిల్లలు పుడుతుండడం మరో విశేషం. విషయం తెలిసిన అనేక మంది భక్తులు దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి స్నానమాచరిస్తున్నారు. అంతేకాదండోయ్, పిల్లలు పుట్టాక మళ్ళీ వచ్చి స్వామికి తమ పిల్లలెంత బరువు ఉంటే అంతే మొత్తంలో పటిక బెల్లం కూడా సమర్పిస్తున్నారు.
తొలి తిరుపతి వల్లభస్వామి ఆలయంలో నిత్య ధూప దీప నైవేద్యాలతో పాటు శ్రీరామనవమి తర్వాత వచ్చే మొదటి ఏకాదశి అయిన చైత్రశుద్ధ ఏకాదశిన స్వామివారి కళ్యాణం అత్యంత శోభాయమానంగా జరుగుతుంది. నాటి నుండి 6 రోజుల పాటు ఉత్సవాలను ఆలయ కమిటీ నిర్వహిస్తోంది.
ధనుర్మాసంలో నెల రోజుల పాటు ధనుర్మాస పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతున్నాయి. పూర్వం పిఠాపురం తాలూకాలోని లక్ష్మీ నరసాపురం రాజులు ఈ దేవస్థానానికి 600 ఎకరాల భూమిని దానం చేయగా నేడు కేవలం 21 ఎకరాలు మాత్రమే మిగిలి ఉంది.
గర్భాలయంలో కొలువైన స్వామివారు బంగారు కిరీటం ధరించి శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై ఉన్నారు. స్వామివారిని అమ్మవార్లను నిత్యం పూలమాలలతో అలంకరిస్తారు. స్వామివారు నెలకొన్న బంగారు తోరణం, గర్భగుడి వివిధ రకాల పూలతో అలంకరించబడి నయన మనోహరంగా దర్శనమిస్తుంది. స్వామిని దర్శించిన భక్తులు ఆయన పాదాల చింత పూలను ఉంచి స్వామి అనుగ్రహం పొందేందుకు భక్తి పారవస్యంతో మునిగిపోతున్నారు. స్వామివారిని దర్శించి తరించేందుకు భక్తులు తండోపతండాలుగా ఆలయానికి విచ్చేస్తున్నారు. మరికొందరు భక్తులు స్వామివారి దివ్యమంగళ సుమనోహర రూపాన్ని చూసి ఆ జ్ఞాపకాలు మదిలో నిలుపుకునేందుకు సెల్ఫీలు కూడా దిగుతున్నారు. పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అనే తారతమ్యం లేకుండా అందరూ ఆలయానికి విచ్చేసి స్వామివారికి గోవిందనామాలతో కీర్తించడం వల్ల ఆలయం మొత్తం గోవిందనామ స్మరణతో మారుమ్రోగిపోతుంది. ఆలయ కమిటీ సభ్యుడు చేసే శంఖనాదం భక్తులకు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తోంది.
कृताम्नायगानं खगाधीशयानं विमुक्तेर्निदानं हरारातिमानं स्वभक्तानुकूलं जगद्वृक्षमूलं।
శృంగారవల్లభస్వామి ఆలయం 9000 సంవత్సరాల క్రితం నాటిది. తొలి తిరుపతి విష్ణువు శిలారూపంలో వెలిసిన మొట్టమొదటి ప్రాంతమైన ప్రస్తుతం దయనీయ స్థితిలో ఉంది. అనేక మంది రాజుల కాలంలో మహోన్నత స్థితిలో ఉన్న ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకున్న తరుణంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు జోక్యం చేసుకుని ఈ ఆలయ పునర్నిర్మాణానికి 28.75 లక్షల రూపాయలు కేటాయించింది. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో పర్యవేక్షింపబడుతోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలయ పునర్నిర్మాణానికి పూనుకొని 22/1/2017న ఆలయ పనులు ప్రారంభించేలా చేసింది. ఈ ఆలయంలో ప్రతి శనివారం 200 మంది భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమం ఆలయ కమిటీచే నిర్వహించబడుతోంది. మన రాష్ట్రంలో ఉన్న ఈ ఆలయం తిరిగి త్వరలోనే పూర్వవైభవం పొందాలని కోరుకుంటూ మరో ఎపిసోడ్లో మరో సుప్రసిద్ధ దేవాలయం విశేషాలతో మళ్ళీ కలుద్దాం.